ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై ఐదు. నరసయ్య ఎదురుచూస్తున్నాడు. నా బ్రహ్మనాడి సాధనా అనుభవాలు. అసలు కపాలమోక్షం ఎక్కడ జరుగుతుందో నాకు మొదట అర్థం కాలేదు. అంటే శాస్త్రవేత్తలు మానవ మెదడులోని పిట్యూటరీ గ్రంథి విభేదనం జరిగితే అది ఏ కపాలమోక్షం అని, ఇది సహజంగా శవదహన సంస్కారం పరిసమాప్తి సమయంలో టప్మనే శబ్దంతో జరుగుతుందని, ఇది విన్న తరువాత ఈ శవం తాలూకు వారు శ్మశానం వదిలిపెట్టి వెళతారని చెప్పడం జరిగింది. అదే యోగులైతే కపాలమోక్షం అనేది బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న అంగుళ పరిమాణం ఉన్న మూల కపాలం విభేదనమే అసలు సిసలైన కపాలమోక్షం అవుతుందని వారి వాదన. మరి ఈ రెండు వాదనలలో ఏది నిజమో తెలుసుకోవాలి అనేది నా తపన. ఇదిలా ఉండగా శవదహనంలో జరిగే పిట్యూటరీ గ్రంథి విభేదనం అనేది కారణ శరీరానికి సంబంధించిన కపాల మోక్షం అని నేను గ్రహించాను. అంటే ఈ లెక్కన మనలో అంగుళ పరిమాణం ఉన్న సంకల్ప శరీరం, అలాగే రేణువు పరిమాణం ఉన్న ఆకాశ శరీరం ఇంకా మిగిలే ఉంటాయి అని గ్రహించాను. ఇక యోగుల వాదనను చూస్తే బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న మూల కపాల మోక్షం విభేదనం సంకల్ప శరీర కపాల మోక్షం అవుతుందని, తద్వారా ఇంకా ఆకాశ శరీరం సజీవంగానే ఉంటుందని నా పరిశోధనా స్ఫురణతో తెలుసుకున్నాను. ఈ మూల కపాలంలోని ముప్పై ఆరు కపాలధారి యొక్క పదకొండు తొమ్మిది ఏడు ఐదు మూడు ఒకటి రూప కపాలాలలో ఏకమూల కపాలంలో చితాగ్ని యొక్క బ్రహ్మాండ చక్రం కృష్ణబిలం నందు ఈ పంచశరీరాలు అనగా స్థూల, సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలను ముక్కలుగా చేసుకుని విభూతి రేణువులుగా మార్చుకుంటారో అది ఏ సంపూర్ణ కపాల మోక్షం అవుతుందని నాకు స్ఫురణ అయింది. మరి అక్కడికి ఎలా వెళ్ళాలి? ప్రస్తుతం మేము హృదయచక్రం వద్ద ఇష్టలింగ ఆరాధనతో ఇష్టకోరిక మాయను దాటినాము. మరి ఆ ఆదిమూల కపాలం ఉన్న బ్రహ్మరంధ్రం వద్దకి ఎలా చేరుకోవాలో నాకు అర్థం కాలేదు. నిజానికి శ్రీ రమణ మహర్షి అనుభవం ప్రకారం హృదయచక్రం వద్దకు వస్తే అంతటితో యోగ సాధన పరిసమాప్తి అవుతుందని ఈయన కాకుండా స్వయంగా భగవద్గీత కూడా చెప్పటం జరిగింది. మరి ఇక్కడేమో అంగుళం ఉన్న సంకల్ప శరీరం పరమాత్మగా ఉన్నది. శూన్యబ్రహ్మగాను, ఆత్మలింగంగాను, హృదయాకాశ లింగంగాను, ఆకాశలింగంగాను దీనికి పేర్లు ఉన్నాయి.
అంటే నిజానికి ఇక్కడితో కూడా సాధన ఆగిపోదు. ఎందుకంటే ఈ హృదయ చక్రంలో మనకి ఆనంద సమాధి స్థితి, ఆలోచన, సంకల్పం, స్పందన అనే గుణాలు, అంగుళ పరిమాణ సంకల్ప శరీరం, వాయుతత్వం మిగిలే ఉన్నాయి కదా. ఈ లెక్కన చూస్తే ఇంకా సాధించవలసింది ఏదో ఉంది, ఇంకా సాధన మిగిలి ఉంది. ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, నాకైతే అర్థం కాలేదు. కొన్ని రోజులు గడిచినాయి. ఒకరోజు నేను శ్రీ లాహిరి మహాశయుడు యొక్క ధ్యాన అనుభవాల గ్రంథమును చదువుతూ ఉండగా అందులో హృదయ గ్రంథి విభేదన మాట వినపడింది. అంతవరకు నాకు బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథుల గురించి మాత్రమే తెలుసు. పైగా ఈ హృదయ గ్రంథి విభేదనం జరిగితే బ్రహ్మరంధ్రం వరకు వెళ్లే మార్గమైన బ్రహ్మనాడి మార్గం కనపడుతుందని, అది సన్నని వెలుగు కాంతి మార్గమని, దానిని నేను చూడటం జరిగిందని ఆయన అనుభవాలను చదివితే నాకు అర్థమైంది. అంటే హృదయ గ్రంథి విభేదనం జరిగితే కానీ మనకు బ్రహ్మరంధ్రం వరకు చేరుకోలేము అని అర్థమైంది. మరి ఈ హృదయ గ్రంథి విభేదనం జరగాలి అంటే ఏం చెయ్యాలని మళ్ళీ గ్రంథములు, పుస్తకాలు పఠనం ఆరంభించాను. అందులో ఒకచోట అర్గళా స్తోత్రం చేస్తే హృదయ గ్రంథి విభేదనం జరుగుతుందని తెలుసుకున్నాను. దానికి ప్రతిరోజు ఎనిమిది సార్లు చేసుకుంటూ పోయినాను. విచిత్రం ఏమిటంటే ఈ అర్గళా స్తోత్రం అనేది రెండు విధాలుగా ఉన్నది. ఒకటి శివబోధ అయిన శ్రీ మార్కండేయుడు అర్గళా స్తోత్రం కాగా, రెండవది విష్ణుబోధ అయిన దేవి సప్తశ్లోకి అయిన అర్గళా స్తోత్రమని గ్రహించాను. ఈ రెండు స్తోత్రాలలో మార్కండేయుడు స్తోత్రం మనకు ఇష్టలింగ ఆరాధన చేసే హృదయచక్రం నందు చేయటం జరిగితే, ఇప్పుడు బ్రహ్మరంధ్రంలో ఉండే ఆది పరాశక్తి అనుగ్రహం పొందుటకు దేవి అర్గళా స్తోత్రం చెయ్యాలని నేను గ్రహించటంతో ఇలా ఈ మంత్ర ఆరాధన కొన్ని నెలల పాటు జరిగింది.
దుర్గా సప్తశ్లోకి.
శివ ఉవాచ దేవీ త్వం భక్త సులభే సర్వకార్యవిధాయిని కలౌ హి కార్యసిద్ధ్యర్థముపాయం బ్రూహి యత్నతః. దేవీ ఉవాచ శృణు దేవ ప్రవక్ష్యామి కలౌ సర్వేష్టసాధనం మయ తవైవ స్నేహేనాప్యంబా స్తుతిః ప్రకాశ్యతే. అస్య శ్రీ దుర్గా సప్తశ్లోకీ స్తోత్ర మంత్రస్య నారాయణ ఋషిః, అనుష్టుప్ ఛందః, శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యో దేవతాః. శ్రీ దుర్గా ప్రీత్యర్థం సప్తశ్లోకీ దుర్గా పాఠే వినియోగః. జ్ఞానినామాపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థైః స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణీ కత్వదాన్య సర్వోపకారకరణాయ సదార్ధచిత్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగానశేషానపహంసి తుష్టా రుష్టా తు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం నపవిన్నరాణాం త్వామాశ్రితా హ్యశ్రయతాం ప్రయాంతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యశాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. ఇది శ్రీ దుర్గా సప్తశ్లోకి సమాప్తం. అప్పుడు మా దగ్గరికి పంచలోహ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహమూర్తి వచ్చింది. ఇది ఎందుకో అర్థమై చావలేదు. ఈ విగ్రహారాధనను చేసుకుంటూ కొన్ని నెలలు గడిచిపోయాయి. నేను సేకరించిన ఏడు వందల ఎనభై ఆరు నోట్లు, నాకు వచ్చిన double seven eight six note. ఇదిలా ఉండగా నాకు ఉన్నట్టుండి డబుల్ డబ్బుల నోట్లలోని నెంబర్ల చివర సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోట్లు సేకరించడం మొదలుపెట్టినాను. ఇది ఎందుకో కూడా తెలియదు. సుమారుగా అన్ని రకాల ఏడు వందల ఎనభై ఆరు నోట్లు సేకరించాను. అలాగే విచిత్రంగా నరసింహస్వామి క్షేత్రాలకి అనగా యాదగిరిగుట్ట, వేదాద్రి, పానకాల నరసింహస్వామి, ధర్మపురి నరసింహస్వామి దేవాలయాలకి వెళ్ళటం జరిగింది. అలాగే యాదగిరి గుట్టయందు నాకు double seven eight six number ఉన్న ఇరవై రూపాయల నోటు దొరకడం ఆశ్చర్య ఆనందం వేసింది. అంటే ఈ నోట్లు సేకరణ అనేది మహాలక్ష్మికి సంకేతమని ఆనాడు నాకు జ్ఞానస్ఫురణ అయ్యింది. అలాగే మాకు అంతర్వేది నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న సముద్రం ఒడ్డున మాకు అక్కడ ఓంకార గణపతి శంఖం దొరికింది. అంటే ఈ నాడీ మార్గ ప్రవేశానికి అర్హత లభించినట్లేనని నాకు అర్థమైంది. ధ్యానము నందు ఉగ్ర నరసింహస్వామి దర్శన అనుభవం. ఇదిలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి పూట ధ్యానమునందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. అది అన్ని యోగ చక్రాలను దాటుకుంటూ చివరికి శూన్యస్థితి కూడా దాటుకుంటూ హృదయ చక్రం యొక్క లింగం దగ్గరికి వచ్చినట్లుగా అనిపించింది. ఇంతలో చిమ్మ చీకటిలో ఏదో టప్మని శబ్దనాదం వినపడడంతో ఏదో చాలా సన్నని దివ్యకాంతి మార్గం లీలగా అగమ్యగోచరంగా కనపడింది. నాలాంటి రూపధారి అందులోనికి ప్రవేశిస్తున్నట్లుగా లీలగా కనిపించింది. అప్పుడు మాకు ఉగ్ర నరసింహస్వామి తన ఉగ్రముఖము నుండి అగ్నిజ్వాలలు మా మీదకి ఉసిగొలుపుతున్నట్లుగా ఒక్క క్షణం పాటు భయభ్రాంతులకు గురయ్యేసరికి మాకు ధ్యానభంగమైంది.
ధ్యానం నుండి బయటకు వచ్చిన తరువాత ఈ అనుభవం విశ్లేషణ చేసుకుంటే మాకు హృదయ గ్రంథి విభేదనం జరిగిందని, ఆ వెలుగు మార్గం బ్రహ్మనాడి మార్గానికి తీసుకువెళ్లే మార్గమని, జీవనాడికి ఎలా అయితే హనుమంతుడు ఉంటాడో ఈ బ్రహ్మనాడికి ఈ జ్వాలా నరసింహస్వామి ఉంటాడని నాకు అర్థమైంది. భయపడకుండా ఉండి ఉంటే కథనం వేరేలాగా ఉండేదని, బ్రహ్మరంధ్రానికి చేరుకోవడం జరిగేదని మాకు అర్థమైంది. ఇలా మరికొన్ని రోజులు గడిచాయి. ఇదిలా ఉండగా ఒకరోజు మళ్ళీ అర్ధరాత్రి పూట మాకు ధ్యానమునందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. అన్ని యోగ చక్రాలు దాటుకుంటూ హృదయ చక్రమునకు, ఆపై హృదయ గ్రంథి దగ్గరికి, ఆపై జ్వాలాముఖి ఉగ్ర నరసింహస్వామి దాకా వెళ్ళింది. ఈసారి ఈయనను చూసి నేను భయపడకుండా భక్తితో అనురక్తిగా శ్రీ ఆదిశంకరాచార్యులు రచించిన శ్రీ నృసింహస్వామి అష్టకమును చదవటం ఆరంభించినాను. అలాగే ధ్యానంలో స్థూల శరీరం నోటి నుండి బయటకి స్తోత్రాలు రావటం జరుగుతుంది. కొద్దిసేపటికి ఆయన అభయమిస్తూ అంతర్ధానమైనారు. అంటే ఈ లెక్కన మన ఆదిశంకరాచార్యుడు తన సాధనను ఇక్కడి దాకా తీసుకుని వచ్చినారని, ఆయనను చూసి వీరిని శాంతపరచడానికి అష్టకం అనర్గళంగా చెప్పి ఉంటారని నాకు అనిపించింది. ప్రత్యంగిరామాత దర్శన అనుభవం. ఇంతలో ఆ సన్నని మార్గం అటు చివర ఒక ఉగ్రదేవత కాలు కింద కపాలం పెట్టుకొని నాలుక బయటకు పెట్టి ఉగ్రచూపులతో భయంకరంగా, అది కూడా విచిత్రంగా సింహం తలతో ఉన్నట్లుగా అగుపించింది. ఈమె ఎవరో మాకు తెలియరాలేదు. అనుకోని విధంగా మా నోటి నుండి అప్రయత్నంగా అర్గళా స్తోత్రం ఆరంభించిన వెంటనే ఈ కాలి కింద ఉన్న కపాలం యొక్క నోరు తెరుచుకోవటం ఆరంభమైంది. విఠలాచార్య సినిమాలో కూడా ఇన్ని ట్విస్టులు ఉండి ఉండవు. సప్త సముద్రాలు దాటి ఏదో గుహలో మాంత్రికుడి ప్రాణం ఉన్నట్లుగా పన్నెండు చక్రాలు దాటి బ్రహ్మరంధ్రం గుహలో నా పంచ శరీరాల ప్రాణం ఉన్నదని నేను అనుకుంటున్న లోపలే నాకు ధ్యానభంగమైంది. మరి నేను నా బ్రహ్మరంధ్ర స్థావరానికి చేరుకున్నానో లేదో తెలుసుకోవాలని ఉందా? ఇంకా ఎందుకు ఆలస్యం? ముందుకు నాతో పాటు ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: ఈ ధ్యాన అనుభవాల తరువాత విచారణ చేస్తే బ్రహ్మనాడీ మార్గానికి ఒకవైపు ఉగ్ర జ్వాలాముఖి నరసింహస్వామి ఉంటారని, మరొక వైపు అమ్మవారు సింహముఖి రూపిణిగా ప్రత్యంగిరామాతగా ఉంటారని తెలుసుకున్నాను. వీరిద్దరూ భయం అనే మాయను కల్పిస్తారని, ఇది ఒక రకంగా మరణ భయం అని నాకు అర్థమయ్యింది. ఈ భయమును దాటుకున్న వారికి మృత్యుంజయుడై ఇచ్ఛామరణ సిద్ధితో ఈ మార్గమును దాటుతాడు అని గ్రహించాను. ఎప్పుడైతే ప్రత్యంగిరామాత యొక్క కాలు కింద ఉన్న బ్రహ్మకపాలం యొక్క మార్గం తెరుచుకుంటుందో అప్పుడే మనం మన మూల కపాలం ఉండే బ్రహ్మరంధ్రమునకు చేరుకోవడం జరుగుతుందని గ్రహించాను.